అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామంలో ఏర్పాటు చేసిన నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ అనంతబాబు, ఎమ్మెల్యే ధనలక్ష్మి ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశంలో ప్రభుత్వం స్థాపించిన దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విప్లవాత్మకమైన పాలనకు తెరతీశారని చెప్పారు. ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ పథకాన్ని అర్హులైన ప్రతి ఒక్కరికి తలుపు తట్టి మరీ ఇవ్వాలని ఉద్దేశంతోనూ పాలన ప్రజలకు మరింత చేరువ చేయాలన్న లక్ష్యంతోనూ గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చారని పేర్కొన్నారు. గ్రామ సచివాలయ వ్యవస్థ వలన ప్రజలు అధికారులతో సమన్వయం కాకుండా మరింత అవకాశం ఏర్పడిందని ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే పేర్కొన్నారు. దేవీపట్నం మండలంలో వైఎస్ఆర్ నాలుగో విడత క్రింద 321 గ్రూపులకు 3114 మంది సభ్యులకు 12 కోట్ల 77 లక్షలు రుణమాఫీ చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవీపట్నం మండలం కన్వీనర్, ఎంపీపీ, జెడ్పీటీసీ, వైస్ ఎంపీపీలు, సర్పంచ్లు, సొసైటీ ప్రెసిడెంట్, వివిధ corporation chairman, director, cooption member, vice సర్పంచ్లు, వార్డు మెంబర్లు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు, ఎక్స్ సర్పంచ్లు, ఎక్స్ ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ డ్వాక్రా రుణమాఫీ కాదు, అమ్మ ఒడి, చేయూత, రైతు భరోసా, విప్లవాత్మకమైన విద్య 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 పట్ల మెరుగైన విద్య అందించాలనే ఉద్దేశంతో విప్లవాత్మకమైన అభివృద్ధి చేసే కార్యక్రమం కానీ, అలాగే ప్రతి పిల్లకి కూడా ఏదైనా సమస్య వస్తే, ఏ పేదవాడికన్నా ఆపద వస్తే, ఏ పేదవాడికన్నా కష్టం వస్తే మొట్టమొదటిసారిగా గుర్తొచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు అనంతబాబు గుర్తొస్తారు. అందుకనే ప్రతి పేదవాడికి కూడా ఈ ప్రభుత్వం నుంచి ఎంతో కొంత పెన్షన్ తీసుకోవాలి, ఒక ప్రభుత్వ సంక్షేమ పథకం లబ్ధి పొందాలి. ఒక క్యాష్ కోటి రూపాయలు వేల 5 కోట్ల రూపాయలు మీ అకౌంట్లో జమ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ కూడా మీరు మనం చేసుకుంటా ఉన్నా, ఎందుకంటే గడిచిన కాలంలో చంద్రబాబు నాయుడు పాలన చూశారు 5 సంవత్సరాలు. ఈ రోజు.